వందేళ్ల తర్వాత దీపావళి రోజున శక్తివంతమైన రాజయోగం ఏర్పడబోతుంది. అదే మహాలక్ష్మి రాజయోగం. కుజచంద్రుల కలయిక వల్ల ఈ యోగం ఏర్పడబోతోంది. ఈ రాజయోగం వల్ల కొన్ని రాసుల వారికి విపరీతంగా కలిసొచ్చే అవకాశం ఉంది. మన దేశంలో జ్యోతిష్యాన్ని నమ్మేవాళ్ళు చాలా ఎక్కువ. రాసుల్ని బట్టి తమ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుంటూ ఉంటారు. ఈ ఏడాది దీపావళి అక్టోబర్ ఇరవైన జరుపుకోబోతున్నాం. గత నెల సెప్టెంబర్ ఇరవై మూడున తులారాశిలోకి కుజుడు ప్రవేశించాడు. కుజుడు అక్కడే అక్టోబర్ ఇరవై ఏడు వరకు ఉంటాడు. అదే సమయంలో చంద్రుడు కూడా తులారాశిలో కలవడంతో అక్టోబర్ ఇరవై ఒకటిన మహాలక్ష్మి రాజయోగం ఏర్పడబోతోంది. ఈ రాజయోగం ఎన్నో రాసుల వారికి విపరీతంగా కలిసొచ్చేలా చేస్తుంది. ముందుగా Karkataka Rasi. మహాలక్ష్మి రాజయోగం వల్ల ఈ రాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఉద్యోగం, వృత్తి విషయాల్లో అనుకూల ఫలితాలు వస్తాయి. జీవితంలో కూడా సానుకూల మార్పులు ఏర్పడతాయి. అన్ని పనుల్లో విజయం సాధించడం తథ్యం. నిరుద్యోగులకు ఇది మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మంచి ఆదాయం వచ్చే వ్యాపారాలు చేస్తారు. కొత్త వాహనం, ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. నెక్స్ట్ Makara Rasi. మహాలక్ష్మి రాజయోగం వల్ల Makara Rasi వారికి అన్ని అనుకూల ఫలితాలే కలుగుతాయి. ఈ రాజయోగం మీ జాతకంలో కర్మస్థానంలో ఏర్పడబోతోంది. దీనివల్ల ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి పురోగతి కనిపిస్తుంది. వీరికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. సమాజంలో ఎంతో గౌరవం పెరుగుతుంది. వ్యాపారులకు ఇది కలిసొచ్చే కాలం. ఇక మూడోది Kanya Rasi. ఈ రాశి వారికి మహాలక్ష్మి రాజయోగం మంచి రోజుల్ని మోసుకొస్తుంది. మీకు ఈ యోగం సంపద, వాక్కు స్థానంలో ఏర్పడబోతోంది. ఈ యోగం వల్ల మీరు ఊహించని ఎన్నో ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి పెరుగుతోంది. మీ ఉద్యోగంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయి. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. స్టాక్ మార్కెట్లో మీకు కలిసి రానుంది.
ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV డిజిటల్ ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి W W W dot YouTube dot com slash Sakshi T V. Subscribe Sakshi T V YouTube channel.